సోషల్ మీడియాని నమ్ముకొని బతికే వాళ్ళు కొంతమంది ఉంటారు. అబద్ధాల పునాదుల మీద బతికే వాళ్ళు కొంతమంది ఉంటారు. వాళ్ళ బతికే కుట్రలు కుతంత్రాలు చేసే వాళ్ళు ఉంటారు. కానీ మనం దానికి విరుద్ధమైన సంస్కృతి నుంచి వచ్చిన వాళ్ళం. మనం మనం మనకు స్ట్రెయిట్ ఫైట్ తప్ప స్ట్రీట్ ఫైట్ రాదు మనకు. మనం ధీరుంతో కొట్లాడతాం తప్ప మనం ధీరుంతో కొట్లాడతాం తప్ప కుట్రదాలతో కొట్లాడేటోళ్ళం కాదు మనం. ఈ కుట్రలని, ఈ కుతంత్రాలని మీదికొక మాట లోపలికొక మాట మాట్లాడటం ఏవైతే మీరు అంటున్నారో వాళ్ళ సంగతి తేల్చాల్సినటువంటి శక్తి, సత్తా, దాన్ని ఛేదించేటువంటి కర్తవ్యం ప్రజలకు మాత్రమే ఉంటుంది తప్ప మన చిన్నవాళ్ళం. ఆనాడు రెండు వేల ఇరవై ఒకటిలో కేసీఆర్కి ఒక ఛాలెంజ్ చేసినాం. నువ్వు ఓటింగ్స్ పెట్టించుకుంటున్నావు కేసీఆర్, నువ్వు ఫ్లెక్సీలు పెట్టించుకుంటున్నావు, గోడల మీద నీ బొమ్మలు వేయించుకుంటున్నావు, కరెంటు స్తంభాల మీద కూడా నీ స్టిక్కర్లు వేసుకుంటున్నావు, నా ముఖం కనపడకుండా చేస్తున్నావు. కానీ నా ముఖం గా ఫ్లెక్సీల మీద లేదు కొడుకా, నా ముఖం ఈ హోర్డింగ్ల మీద లేదు కొడుకా, నా ముఖం నా ముఖం ప్రజల గుండెల్లో ఉందని చెప్పిన, ప్రజల గుండెల్లో ఉంది.